రైతులందరికీ నమస్కారం అండి. మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. మొక్కజొన్నకి మాత్రాన కొత్త వచ్చిందనమాట. ఇది రౌండ్ చక్రాల్లాగా ఉందన్నమాట. ఇది వచ్చేసి రౌండ్ తిరిగినప్పుడు అది పక్కన సైడు టచ్ అయినప్పుడు ఓపెన్ అయిపోయి గింజలు అనమాట లోపలికి వెళ్ళిపోయినప్పుడు కుచ్చుకుంటాయి అనమాట. రెండున్నర ఇంచుల నుంచి మూడు ఇంచులు పోతుంది అనమాట లోతు. మందు కూడా మనకి దాంట్లో వేసుకోవచ్చు. రెండు డబ్బాలు ఉన్నాయి చూసారా, ఆ రెండు డబ్బాలు వచ్చేసి ఒక దాంట్లో వచ్చేసి రెండు కిలోల రెండు కిలోల నాలుగు కిలోల గింజలు పడతాయి. మొత్తం మీద మనకి రెండు ప్యాకెట్లున్నర పడతాయి. మందు కూడా పైన కట్టబడుతుంది. మనకి మందుతో పాటు గింజలు కూడా పెట్టుకోవడం అవుతుంది, బోధ వస్తుంది, అన్ని రకాలు వస్తుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా మనకి యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఎకరానికి వచ్చేసి మామూలుగా అయితే మనకి మూడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. మూడు వేల నుంచి నాలుగు వేలకు వస్తుంది. దీనికైతే రెండు వేలతోనే అయిపోతుంది. రోజుకు వచ్చేసి పది ఎకరాల దాకా వేసుకోవచ్చు. ఈజీ మెథడ్ అనమాట. ఇది ఎలా ఏంటి అనేది మనం రైతు మాటల్లో మనం తెలుసుకున్నాం ఒకసారి అని చెప్తాడు. మనం వచ్చేసి పెద్ద మండలం దగ్గర
దీనికి వెయ్యి రూపాయలు తేడా వస్తుంది. కొంతమంది కూలీలు ఏంది కొంచెం గ్యాబులు పోతున్నాయి అంటున్నారు, అట్లా ఉంటుందా?
దీనికా దానికే?
దీనికి
దీనికి బోట్ల
దీని మలిసింది మా మాయనే ఫస్ట్ రైతు ఆయనే.
దీనికి ఏం పోవట్లేదు. ఓకే, దీని గురించి
ఫస్ట్ వేసిందేనే.
అయితే ఇప్పుడు ఎలా ఉందండి ఈ మిషన్?
బాగుంది బాగుంది.
కూలీల మీద మనకి వెయ్యి రూపాయలు మిగులుతుంది ఎకరానికి.
వెయ్యి రూపాయలు మిగులుతుంది ఎకరానికి.
ఎకరానికి వెయ్యి రూపాయలు పోతేనే మన సాలు కూడా సమానంగా సమానంగా గింజ పడుతుంది, జాన్ కూడా పడుతుంది సమానంగా.
సమానంగా పడుతుంది కింద, జాన కూడా పడుతుంది.
కూలీలు ఎక్కువ తక్కువ దగ్గర ఎక్కువ తక్కువ పెడుతుంటారు, ఏదో సమానంగా కూడా పడుతుంది.
అవును.
ఇది ఏ విధంగా పనిచేస్తుంది ఒకసారి డ్రైవింగ్ చేయరా? మందు ఎలా పడుతుంది, ఇది ఎట్లా పడుతుంది అనేది. మందు వచ్చేసి ఇగో ఇట్లా మందు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో నుంచి మందు వస్తుంది చూడు. మందు వచ్చేసి దీంట్లో ఈ బాక్స్లో ఎంత పడుతుంది మందు? దీంట్లో దీంట్లో మందు పోస్తారు కట్ట. ఓకే, మందు నాలుగు బాక్సులు పడుతుంటుంది. స్వింగ్ యాక్స్ అనేది ఇలా వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఎంత అవుతుందంటే అండి ఎనభై వేల నుంచి తొంభై వేలు అవుతుందంట కాస్ట్ మొత్తం అంతా, గురితో సహా వెనక సెట్ మొత్తం కూడా. మనకి ఎకరానికి వచ్చేసి వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి. ఖర్చు అనేది ఈజీ అవుతుంది. మందు వేసే రైతు మందు కూడా తప్పుతుంది వేయటం. తర్వాత మందు వేయటం వస్తుంది, వెనక సాలుతో వస్తుంది, నీళ్ళు పెట్టుకుంటే సమానంగా మళ్తాయి, ఎక్కువ తక్కువ లేకుండా దిగుబడి కూడా వీలింగ్ కూడా పెరిగే అవకాశం ఉందన్నమాట. ఇది మాత్రం బాగుంది అంటున్నారు రైతులు కూడా. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది మిషన్ కూడా చూడండి, వంకలు ఉన్నప్పుడు మనకి ఇబ్బంది, కానీ మిగతా టైంలో బాగానే ఉంటుంది. ఇది ఈజీ మెథడ్ అనమాట. అయితే ముందు మాత్రం బద్దె మాత్రం అది వెడల్పు ఉంది ఏంటంటే స్కేల్ అనమాట. అంటే సమానంగా రావడానికి ముందు కూడా స్కేల్ ఉందన్నమాట. మనకి లైన్ కూడా సమానంగా వస్తుందన్నమాట. ఘాట్లో వెళ్ళిపోతుంటుంది, అవతల ఘాట్లో వెళ్ళిపోయినప్పుడు దాని ప్రకారం వస్తుంటుంది అనమాట. మూలలు ఉంటేనే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, మూల లేకుండా చక్కగా వెళ్ళిపోతే మనకి అనేది ఈజీగా అయిపోద్ది, గంటకి ఎకరం అయిపోద్ది అనమాట. మనందరూ కూడా ఇది ఈజీ మెథడు. గింజలు కూడా మంచిగానే మలుతాయి అంటున్నారు. కొంతమంది ఇంకో ఎకరం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే మడసంగా పెట్టుకోవాలి. చూడండి ఆ గీతలో వస్తుంది అది, ఆ గీత ప్రకారం వెళ్ళిపోతాం చూసుకుంటా.
ఇక్కడ చూడండి, బోధి వస్తుంది మనకి, ఇటు లైన్ వస్తుంది, కింద వేసుకుంటూ వెళ్తుంది.